హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా రోజుల తర్వాత కోలాట ప్రోగ్రాం అయితే చేశామండి. అది ఎక్కడ అనుకుంటున్నారా? గుంటూరులో లక్ష్మీపురంలో ఉన్నటువంటి శ్రీ పోలేరమ్మ దేవస్థానం తరపున అయితే ప్రోగ్రాం అయితే చేశామండి. ఆలయం ప్రతిష్ట సందర్భంగా మాకు ఈ అవకాశం అయితే కలిగిందండి. అమ్మవారి సన్నిధిలో మొట్టమొదటిగా ఈ ప్రోగ్రాం మేము చేయటం అనేది మాకు చాలా సంతోషం అనిపించింది. ప్రోగ్రాం అయితే బాగా చక్కగా చేశామండి. ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత ఆలయ కమిటీ వాళ్ళు కూడా చాలా మెచ్చుకొని మాకు ఈ చిరు సత్కార్యం అయితే చేశారండి. చాలా మంచిగా అనిపించింది మాకు కూడా. ఇలా చిన్న చిన్న వాటికే పొంగిపోతూ ఉంటుంటాము. అది మాకు చాలా మంచిగా అనిపించింది. అమ్మవారి ఆశీస్సులు అయితే మాకు పంతులు గారు ఆశీర్వచనాలు అయితే ఈ విధంగా ఇచ్చారండి. ఈ లాస్ట్గా అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకొని మేము చాలా కొన్ని ఫోటోలు అయితే దిగామండి. అవి మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మా కోలాట బృందం అయితే కొంతమంది అయితే ఈ ప్రోగ్రాంకి రాలేక మిస్ అయ్యారు. కానీ ప్రోగ్రాం అయితే చాలా సక్సెస్ అయిందండి. లాస్ట్గా స్వీట్ మెమరీస్గా ఉండాలని చెప్పేసి ఎప్పటికైనా అని చెప్పేసి మళ్ళీ అందరం శాలువాలు కప్పుకొని ఇట్లా ఫోటోలు అయితే కొన్ని దిగామండి. ఆ ఫోటోలు అన్నీ పెట్టలేను కాబట్టి కొన్ని అయితే మీతో షేర్ చేసుకోవాలని ఒకటి రెండు ఫోటోలు అయితే మీతో పంచుకుంటున్నానండి. మీరు చూసేయండి ఒకసారి. ఈ మా బృందంలో ఎక్కువగా అందరూ బంధువులే ఉన్నారండి. అందువల్ల గరిడీ కూడా చాలా ఇబ్బంది లేకుండా చక్కగా హ్యాపీగా సంతోషంగా సాగిపోతూ ఉంటుంది. మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.